అంతే
తనకు నోటీసులు ఇచ్చేందుకు ప్రయత్నించినటువంటి పోలీసులతో కూడా వాగ్వివాదానికి దిగారు హేమ.
అయ్యుండొచ్చంట, విన్నాను.
It's true. ఇప్పుడు సమయం వచ్చింది, నేనేం మాట్లాడలేకపోతున్నాను, తర్వాత మీడియా సంగతి పోలీసుల సంగతి చెప్తారంటూ ఆమె విసురుగా వెళ్ళిపోయారు. తర్వాత ఒక సూసైడ్ డ్రామా, నా పేరు బయటికి తీసుకువస్తే నేను సూసైడ్ చేసుకుంటానంటూ కూడా హేమ బెదిరించారు. ఇది వాస్తవం. అంటే ఏంటి, తనని ఎవరూ పట్టుకోలేనటువంటి ధీమానా? ఒకవేళ పట్టుకున్నా కూడా టాలీవుడ్ పెద్దలో లేకపోతే వ్యాపారవేత్తలో ప్రముఖులో తీసుకువస్తారనేటువంటి ఒక ఆత్మవిశ్వాసమా?
ఇది చిన్న ఇష్యూ కాదు కదండి తీసుకొచ్చేయడానికి. ఎక్కడా ఎవరు ఎవరు కాపాడలేరు. ఇది చాలా పెద్ద డ్రగ్స్ అనేది చిన్న పేకాట 0లో ఉందనుకోండి, డ్రగ్స్ 100లో ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ. అవును.
మీరు పేకాట గురించి మాట్లాడుతున్నారు. సో 0 పోనీ 1 అనుకుందాం పేకాట, ఇది 100, పక్కన 2 సున్నాలు యాడ్ అయ్యాయి. సో ఆ ఇష్యూకి ఈ ఇష్యూకి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. సో ఆ విధంగా మాట్లాడిన ఆవిడ నా గురించి మాట్లాడింది కాబట్టి నేను మాట్లాడాను అనడానికి నాకు ఒక ఆడపిల్ల, నా ఆవిడకి ఎలాగుందో నాకు కన్సర్న్ ఉంటుంది. ఎందుకంటే ఎంతైనా ఆడపిల్ల, ఒక ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, ఆవిడ చేసిన దానివల్ల ఇండస్ట్రీ అందరినీ కూడా అంటున్నారు కన్నడ ఇండస్ట్రీ అని, అది పెయిన్ కూడా ఉంది. ఒకళ్ళ వల్ల అందరికీ ఆపాదిస్తున్నారని. ఇండస్ట్రీలో మంచి ఉంది, చెడు ఉంది. అలాగే నాణ్యానికి అటు ఇటు రెండు బొమ్మ బొరుసు ఉంటాయి. ఇప్పుడు తప్పు లేకపోతే ఒప్పు రెండు ఎక్కడైనా ఉంటాయి. ఒక ఇండస్ట్రీలో ఉంటాయా, మీ జర్నలిజంలో ఉంటుంది, చెడవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, ప్రతి ప్లేస్లో ఉంది.
అన్ని చోట్ల ఉంటారు. అవును.
సో ఇండస్ట్రీకి ఆపాదిస్తారు. ఎందుకంటే మేము వాళ్ళ కళలో ప్రపంచంలో మేము ఉంటామా, వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఆనందిస్తూ మమ్మల్ని ఇన్ఫ్లుయెన్సర్గా ఫీల్ అవుతారు కాబట్టి. సో మేము దొరికిపోతూ, మేము బలైపోతూ, మా జీవితాలు నాశనం అయిపోతూ మేము ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం అన్ని విధాలు. అది మా లైఫ్స్. అలాంటి వాటిలో ఆమె దొరకడం వల్ల ఏదైనా ఇండస్ట్రీ టాలీవుడ్ మీద మొత్తం మీద పడింది. ఇప్పుడు ఎక్కువ టాలీవుడ్ వాళ్ళు దొరికారు అక్కడ ఇక్కడ. ఏం టాలీవుడ్ ఎందుకంటారు, అక్కడ టెకీస్ ఉన్నారు, వాళ్ళు ఎందుకు అడగరు ఇంటర్వ్యూస్? అక్కడ పక్కన మన ఎవరైతే ఉన్నారో బిల్డర్స్ ఉన్నారు, వాళ్ళు ఎందుకు అడగరు?
కానీ మీతో పోల్చుకుంటే మీ అంత పబ్లిక్ ఫిగర్స్, సెలబ్రిటీస్ వాళ్ళు కాదు కదా. బహుశా అటెన్షన్ మీ మీదే ఉంటుంది కదా.
కాదు ఎస్, అందుకనే మాకు ఎక్కడ ప్రైవేట్ లైఫ్ లేదు. మేము ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు నేను ఏదో ఊరు వెళ్ళినా కూడా నాకు ఎక్కడైనా నేను ఫొటోస్ గీటోస్ అన్నీ ఎక్కడ మాకు ఎక్కడ ఉంటుంది, మేము ఏం మూలకి వెళ్ళినా దొరుకుతాం. సో అలాగే ఆవిడ గురించి కూడా అప్పుడు ఆవిడ పేరు మార్చుకొని మరీ వెళ్ళారు. ఆవిడ ఒరిజినల్ పేరు అదే కృష్ణవేణి. సో పక్కన వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా ఈవిడ హేమ అండి ఆర్టిస్ట్ అని ఎక్కడో లీక్ చేస్తారు. వాళ్ళు కన్నడ వాళ్ళకి తెలియకపోయినా ఎవరో ఒకరు చూస్తారు కదా సినిమా ఈవిడవి. సో ఎలాగో బయటకు వచ్చింది. మొత్తానికి అంతా జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు ఆవిడ పాజిటివ్ అని చెప్పారు, డ్రగ్స్ ఉన్నాయి బాడీలో అని. ఇప్పుడు నెక్స్ట్ జరిగేది ఏంటి, వాళ్ళని విక్టిమ్గా చేసి వాళ్ళని ఏమైనా కౌన్సిలింగ్ పంపిస్తారు, ఏం జరుగుతుందో చూడాలి.
బెంగళూరు రేవ్ పార్టీ ఎపిసోడ్లో హేమ ఇరుక్కున్నారా లేకపోతే ఇరికించబడ్డారా? మీ స్ట్రైట్ ఆన్సర్.
ఇరుక్కున్నారు, ఇరికించబడదు. ఆవిడని ఇరికించే అంత ఎవరికి లేదు, ఆవిడే ఇరికిచ్చేస్తారు ఎవరినైనా కావాలంటే. అంత క్లియర్. ఎందుకంటే ఆవిడ ఎవరినైనా ఇరికిస్తుంది కానీ ఆవిడని ఎవరు ఇరికిస్తారు, దేనికి ఇరికిస్తారు, అసలు ఏముంటుంది? అయినా ఈవిడ వెళ్ళకపోతే ఇక్కడున్న అసలు ఆవిడ చేసిన తప్పంతా అదే కదా, అమాయకత్వము పిచ్చితనము ఏంటో. నేను మేనేజ్ చేసేస్తాను కన్నడ మీడియా కదా, ఇక్కడ ఇండియా తెలుగు మీడియాని మేనేజ్ చేస్తాను అనుకున్న సెల్ఫీ నేను బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో మాట్లాడతానని ఏదో తీసుకొని ఒక వీడియో చేసి పట్టేసి నేను మెసేజ్ కూడా చేశాను ఆవిడకి వెంటనే, తెలిసిన వెంటనే, అక్క నిజమా అని. No response, phone call lift చేయలేదు. వేరే విలేకరులు అడిగారు, నెంబర్ ఇచ్చాను. ఆయన మాట్లాడినప్పుడు సెల్ఫీ ఇస్తానన్నారండి, మీకు కూడా పెడతానా, ఓకే పెట్టండి అన్నాను, అంతే, అంతవరకే.